కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంతో ప్రజల వద్దకు ధైర్యంగా వస్తున్నామని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరులో శనివారం శ్రీశక్తి విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సభలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ అరాచకాలతో అభివృద్ధి వెనుకబడిందని, పీలేరులో ఎక్కడ చూసినా భూ ఆక్రమణలు జరిగాయని, కూటమి పాలనలో భూ ఆక్రమణలు అరికట్టామని, అభివృద్ధి సంక్షేమం పరుగులు తీస్తోందని అన్నారు. ఈ సభకు పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగింది. పీలేరులోనే మీరు చూసినారు ఎన్ని భూదందాలు, భూ ఆక్రమణలు. ఆడ ఆయిల్ సీడ్స్ దగ్గర అయితే ప్లాట్లు అమ్ముకున్నారు 5 లక్షలు 10 లక్షలకు ఇష్టం వచ్చినట్లు. దగ్గరలో కూడా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, ఇల్లు కూడా ఎవరికైతే అర్హత ఉందో మీరు సచివాలయాల్లో పోయి ఇల్లు అప్లికేషన్లు ఇవ్వండి, అర్హత ఉంటే అందరికీ ఇండ్లు కూడా ఇస్తాం తల్లి. పీలేరులో 3 సెంట్లు, ఒక రోజు 3 సెంట్లు ఇస్తాం. అర్హత లేకపోతే నేనేం చేయలేను, ముందే చెప్తున్నా. నేను వైసీపీ నాయకుల్లాగా బయట మండలాల నుంచి డబ్బులు తీసుకొని పీలేర్లు అమ్ముకునే పరిస్థితి మా నాయకులు కానీ మేము ఎవరు తప్పు చేయము. ఎవరికైతే అర్హత ఉందో మీరు సచివాలయాల్లో అప్లికేషన్లు వేయండి, అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. దగ్గర దగ్గర 3 సెంట్లు 2.5 సెంట్లు ఖచ్చితంగా ఇస్తాం జాగా కూడా మీకు అందరికీ కూడా. పల్లెల్లో కూడా ఎవరికైతే సొంత జాగా ఉందో ఇల్లు కట్టుకునేదానికి అది కూడా మీకు ఇల్లు ఇస్తాం. ఈ రోజు సూపర్ 6 ఏదైతే చెప్పినారో ముఖ్యమంత్రి గారు, సూపర్ హిట్ అయిందో లేదా తల్లి? చేతులు ఎత్తండి. సూపర్ 6 సూపర్ హిట్ అయిందా? ఆ పక్క తీయండి, ఆ పక్క తీస్తే కదా మీరు అందరూ ఎత్తాలి తల్లి. మళ్ళా తర్వాత డిఎస్సి కూడా తల్లి 16,000 మందికి ఇప్పుడు ఉద్యోగాలు కూడా రేపో మొన్నాడు ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంతవరకు డిఎస్సి ఎప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చింది లేదు మన బిడ్డలకు. ఈ రోజు డిఎస్సి 16,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం. ఇక్కడే అన్నా క్యాంటీన్ కూడా శాంక్షన్ అయింది. ఒక నెలలో మళ్ళా వచ్చి ఓపెన్ చేస్తా, మళ్ళా మిమ్మల్ని పిలిచి ఆ రోజు మీతో పాటు ఫోన్ చేస్తా. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్. కాబట్టి మహిళలకు సంబంధించి ఈ రోజు ఎందుకు మిమ్మల్ని పిలిచినామంటే, ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు మన ప్రభుత్వము మమ్మల్ని వేసి ఓటేసి గెలిపించిన తర్వాత నన్ను కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మమ్మల్ని గెలిపించిన తర్వాత ఇవన్నీ చేసినాము మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు పిలిచాం తల్లి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. మహిళలను ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు. నేను ఎప్పుడు పిలవను ఇంకా మిమ్మల్ని. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మంచి పని చేస్తే పిలుస్తా అంతే. మనము ఆఫీస్తున్నాం. 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో అరాజకము, ఇసుక దందా, మట్టి భూదందాలు, భూ ఆక్రమణ, తర్వాత లా అండ్ ఆర్డర్ లేదు, అరాచకము, కేసులు, తప్పుడు కేసులు పెట్టి చంద్రబాబు నాయుడిని 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు మీకంతా కూడా గుర్తుంటుంది. ఈ రోజు లిక్కరు, ఎంతో మంది మహిళలు తాలిబొట్లు తెగిపోయినాయి తల్లి. 20-30 వేల మంది చనిపోయినారు 5 సంవత్సరాల్లో, 2019 నుంచి 24 వరకు. పనికిరాని మద్యము, కల్తీ మద్యము గవర్నమెంటే అమ్మింది, తయారు చేసేది గవర్నమెంట్, అమ్మేది గవర్నమెంట్, అంతా వాళ్ళే చేశారు అంతా 5 సంవత్సరాలు. దగ్గర 20-30 వేల మంది మద్యము తాగి, చీపు లిక్కర్ తాగి 19 నుంచి 24 వరకు 20-30 వేల మంది చనిపోయినారు తల్లి. ఇప్పుడు మీరంతా టీవీలో పేపర్లో చూస్తున్నారు ఏమేం జరుగుతోంది, మద్యం కుంభకోణం ఏమేం జరుగుతోందో మీరంతా కూడా. తర్వాత.